అమ్మా అమ్మా అమ్మా
అమ్మా మా తల్లి అమ్మా బిచ్చమే తల్లి, మా తల్లి బిచ్చమే తల్లి,
అమ్మా, రెండు బచ్చాలు అమ్మా. అమ్మా, బచ్చాలు
తిని వారం రోజులైన తల్లి.
ఏం బాబు
కొంచెం ధర్మం చేయడానా?
ధర్మం చేయాలా?
ధర్మం చేయనా వారం అయిన తిని.
పెట్టు లోపల అతను
కొన్ని
పోనీక అసలు పోనీక చేతి కూడా లేవు తల్లి. నా చేతికి డబ్బులు ఉంటానన్నా ఏనా
శారీకి కూడా దుడ్లు లేవా?
లేవనా?
శారీకి కూడా దుడ్లు లేవా నీకు?
లేవు లేవనా? లేదు దానికే మేము అడుగుతున్నామా? ఇదేనబ్బా
పది రూపాయలు ఇరవై రూపాయలు వేయండి అబ్బా.
మనం ధర్మం చేయడానా? మస్తు రోజులే మేము.
అదే బాగానే ఉండదు కదా మీకు.
ఏమంటే మాది వంశపరంగా పడితే అది వృత్తి వచ్చింది మాకు అప్పటి నుంచి ఇంకా అప్పటికిప్పటికి అట్లా ఉంది.
రాజమండ్రి ఆడబాగుండవని చూడు,
ఇంకా మాకు ఏం చేస్తాం,
ఏమైంది?
ఇది నాది కొంచెం లెగ్గు పోయింది, బాగాలేదు.
కాలు బాగలేదు పిల్లగాంది ఏంది
లెగ్గు మొత్తం పోయిందా? బాగానే ఉండవు నీవు. మళ్ళా దీనికి సంఘానికి అధ్యక్షుడు ఎవరు?
నేనే
నువ్వేనా?
ఈయననే అబ్బా,
నర్సలేడని పెట్టినారు.
అట్లనా?
ఏనబ్బా ఇష్టమేనబ్బా, కొంచెం యాభై రూపాయలు
ఏమన్నా దుడ్లు ఉంటే సాయం చేయనా?
ఏంటి ఏంటి
కొంచెం దుడ్లు ఉంటాయనా? కొంచెం దుడ్లు ఉంటాయనా?
దుడ్లా ఈసారి ఇస్తాం నేను.
అమ్మా నువ్వేం చేసేటట్టు లేవనా అమ్మ తల్లిని రమ్మనబ్బా.
ఇయ్యనా? అమ్మా తల్లి, అమ్మా తల్లి, మళ్ళా రెండు బచ్చాలేనమ్మా.
ఏం మార్చకుండా ఇంకా పోండి.
సరిపో బచ్చాలు బచ్చాలేనమ్మా, బచ్చాలు
బచ్చాలేనా?
బచ్చాలా?
బచ్చాలు ఇంకా కొన్ని
ఏ మీరు మీరే కొట్లాడుకుంటారు ఏమన్నా?
బచ్చాలు అనా అక్క ఈ పిల్లగాడు బచ్చాల గుంజుకున్నాక బచ్చాలేనా కాక
మీరు మీరు కొట్లాడుకుంటే మేమేం చేస్తామో మేము వేసినట్టు.
లేదు లేదు, ఈ పిల్లగాడు మరి ఇంతగా మొత్తం అంతగానో నిచ్చతనం కూడా ఉంది మంచిది.
అన్నేం రా, రేపు నా మైమర్ తోలుకోండి నిన్ను, రేపు నా మైమర్ తోలుకోండి నిన్ను.
నాకే
నాకే కావాలి, నేనేం లేను లేను.
పైసలే.
ఏ ఏం నాకు కావాలి భయ్.
కాదు నువ్వు అన్ని నువ్వే. పట్ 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 కాదు బచ్చ పట్ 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 వేసాం పట్. మీరు
పైసలు రా, పోయి మళ్ళీ ఆడతారా పోరి. ఆగా ఏ
మా పిచ్చగా ఆకలి ఫుల్లుగా ఉన్నట్టున్నారు, ఈసంగానే కొడుతున్నారు. కాదు నీకు ఎన్నోట నీకు
నీకు
పట్టు పట్టు వచ్చేది కష్టపడి వెనక నీళ్ళు తెచ్చి నీకు
ట్యాప్ రావు ఒకరు ఒకరు.
ఆడోనే దాంట్లో దాపో ఇంతమంది మామూలు ఇసిరి ఇసిరి కొడుతుంది కదా, అప్పుడు కాలు బాగా అయింది అప్పుడు. పో మీరు మొత్తం పెట్టుకుని ఇక్కడ బచ్చాలు, మీరు బచ్చాలు మొత్తం పెట్టుకున్నా. తిను మంచిగా లేవులే పో. ఏమి ఇట్లా ఏం కూడా మన ఏలు పెట్టు. తే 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 ఈ
పోదాం పాండి మళ్ళీ. ఇంకో ఈయన ఉంటే మనకు కంటిన్యూ ఇంకా ఇల్లు ఒక ఐదారు ఇల్లు పోయి అడుక్కుందాం పాండి.
పంపండి.
అమ్మా కొంచెం బచ్చాలు ఉంటాయమ్మా.
మా తులకలుంటాయనమ్మా, తులకలుంటాయనమ్మా.
ఎనికేలా మీకు మీకు.
వేయండి, వేయండి,
బచ్చాలమ్మా.
సంత బచ్చాలే ఎందుకే అనుకుంటున్నారమ్మా?
వేయండి, వేయండి.
లేదమ్మా, వారం రోజులైందమ్మా.
కొంచెమైనామా తిండి లేక అంతా.
ఊళ్ళో లేక సస్తున్నామమ్మా.
బచ్చాలు వద్దులమ్మా, లేదంటే తుణుకలు ఉంటాయి.
తెలుగు పండగ తుణుకలకు వస్తారా?
తుణుకలు
బచ్చాలు తినాలా?
తుణుకలు తినక తుణుకలు తినక
మీరే వాళ్ళు
లేదమ్మా,
మస్తు రోజులాయమ్మా.
కాదని కాస్త భయమున్నారు కాదని ఫోండి.
లేదమ్మా, తుణుకలు తిని
తుణుకలు తినక మస్తు రోజులాయమ్మా.
రేపు రాండి. పండగ దినం నాడలా తుణుకలకు వచ్చినారు. ఏం మనుషులమ్మా మీరు?
లేదు లేదు
మానేసి ఏమన్నా ఇట్లా మాట్లాడుతుంది.
అవు కదమ్మా.
ఏం మనుషులు చూసింటే బాగా ఎర్ర పొర్ర ఉంటావు.
తల్లి మంచిగా
కూలి చేసుకుంటారా?
లేదు లేదమ్మా,
కూలి చేసుకొని బతకొచ్చేదా?
గుంటూరులో ఉండమ్మా, కొంచెం గుంటూరులో ఉండే చూడండి అమ్మా.
ఇంకా అడుగుతాను ఆకలి కదమ్మా.
ఇది పెట్టండి అమ్మ, కూలిపోదాం.
రాండి, రేపు మా చేతికి రాండి, ఇస్తాం.
రేపు కాదు, ఇవాళ నుంచి ఎక్కుతాం మేము.
హఠప్ప తండ్రి, నీతో గొడవ ఎందుకు నాకు?
తుణుకలమ్మా, తుణుకలు.
తుణుకలు లేవండి. తెలుగులో మంచి మంచి అని చూసా ఉండవు కానీ తుణుకలు అడగా చేయాలి
బచ్చాలు ఒకటేనా అమ్మా? అప్పడాలు ఏం లేవా?
అప్పుడు నీ ముఖమే అప్పుడు అలా ముఖంలో నాకు ఉంది. ఇంకా నీకు అప్పుడాలు ఒకటేనమ్మా.
యాదో మా అప్పుడాలు కాల్చిన యావో లేకుండా కానీ.
యాదో ఒకటి.
మన ఏం పోంపా.
అదే పండగిన మాడలో తుణుకలే తుణుకలే అనుకుని వచ్చారు.
ఆమె బచ్చా బచ్చా గుంజుకుంటా పోంపా.
పోతేనే కనబడతాడు
వాళ్ళ
అట్ట చేసి బచ్చాలు కూడా ఎక్కుకున్నాను పాడక్కడ.